vaarthavani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. బెంగళూరులో తొక్కిసలాట దుర్ఘటనకి బాధ్యత వహిస్తూ కర్ణాటక క్రికెట్ అసోసియేషన్కి చెందిన ఇద్దరు అధికారులు తమ పదవులకు రాజీనామా చేశారు. మరో అధికారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే Royal Challengers Bengaluru team marketing and revenue హెడ్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఒకవేళ విక్టరీ పెరేడ్ విషయంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బాధ్యతారాహిత్యం వల్లే ఈ తొక్కిసలాట జరిగినట్లు నిరూపితం అయితే RCB పై ఏడాది బ్యాన్ పడే అవకాశం ఉంది. IPL ఆరంభానికి ముందు నిర్వహించే క్యాంపుల దగ్గర నుంచి IPL సీజన్ ముగిసిన తర్వాత నిర్వహించే విక్టరీ పెరేడ్ వరకు ఫ్రాంచైజీ నిర్వహించే ప్రతి పనికి బీసీసీఐ అనుమతి అవసరం. అయితే RCB విక్టరీ పెరేడ్ నిర్వహిస్తున్నట్లు కూడా తమకు సమాచారం లేదని I P L governing council chairman Arun Dhumal తెలిపారు. దీంతో బీసీసీఐ RCB పై చర్యలు తీసుకోనుందా అనేది ఉత్కంఠ రేపుతోంది. ఒకవేళ బీసీసీఐ RCB పై బ్యాన్ చేస్తే రెండు వేల ఇరవై ఆరు సీజన్లో తొమ్మిది జట్లే ఆడే అవకాశం ఉంటుంది. లేక లేక IPL టైటిల్ గెలిచామన్న సంతోషాన్ని ఆ టీంకి మిగలకుండా చేసింది మాత్రం అభిమానుల అత్యుత్సాహమే. ముప్పై ఐదు వేల కెపాసిటీ మాత్రమే ఉన్న చిన్నస్వామి స్టేడియానికి మూడు లక్షలకు పైగా అభిమానులు తరలి రావడమే ఈ తొక్కిసలాట జరగడానికి ప్రధాన కారణం. గ్రౌండ్ బయట తొక్కిసలాట జరిగి పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారనే విషయం తెలిసిన తర్వాత కూడా RCB టీం మేనేజ్మెంట్ స్టేడియంలో IPL విన్నింగ్ సెలబ్రేషన్ కొనసాగించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.